హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. ఈ నెల 26 వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. హైదరాబాద్ నగరాన్ని నల్లని మేఘాలు కమ్మేశాయి. గత 3 రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. 2 రోజుల పాటు గ్యాప్ తీసుకున్న రెయిన్ గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా ముసురు అందుకుంది. నగర వ్యాప్తంగా మోస్తారు వర్షం కురుస్తోంది. జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు. రైట్, హైదరాబాద్ వెదర్ రిపోర్ట్స్ అందించడానికి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఇటు హైదరాబాద్ లో కూడా వెదర్ చాలా నల్ల మేఘాలతో కమ్మేస్తూ ఉంది. రాత్రి నుంచి జోరుగా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
తెలంగాణలో మరో 3 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ సూచనలు చేసింది. ప్రధానంగా ఆసిఫాబాద్, కుమరంభీం జిల్లాతో పాటుగానే పెద్దపల్లి, మంచిర్యాల, నిజామాబాద్ జిల్లాల్లో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది. వీటితో పాటుగానే మరో 6 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరో 14 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సిచ్యువేషన్ మరో 2 రోజుల పాటు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉందనేది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు దక్షిణ ఒడిశాతో పాటుగానే కోస్తాంధ్రాలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి బలపడతా ఉంది. విశాఖపట్నం సమీపంలో సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఈ యొక్క అల్పపీడనం ఏర్పడేటటువంటి ఛాన్స్ ఉంది. ఈ రేపు ఈ యొక్క అల్పపీడనం బలపడి భారీ వర్షాలు, భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కురిసేటటువంటి ఛాన్స్ కనిపిస్తూ ఉంది. అటు తెలంగాణలో పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్, వీటితో పాటుగానే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కూడా ఏపీలో వర్షాభావం అత్యధికంగా నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది. పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండగా 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందనేది వాతావరణ శాఖ తెలిపింది. అయితే నిన్న నుంచి హైదరాబాదు నగరం ఉక్కిరిబిక్కిరి అవుతా ఉంది. మోస్తారు నుంచి తేలికపాటి వర్షం నుంచి మోస్తారు వర్షంగా ఎడతెరపు లేకుండా నిన్న రాత్రి మొత్తం హైదరాబాద్లో వర్షం కురుస్తూనే ఉంది. అయితే పలు చోట్ల ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా నగరంలో ఉన్నటువంటి పలు బస్తీలు, కాలనీలోకి వరద నీరు చేరి కొంత నగరవాసులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బస్తీలోకి నీరు చేరడంతో పలు చోట్ల వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రహదారుల పైన నీరు నిలిచిపోవడం వల్ల వాహనదారులు ఇబ్బందులు తలెత్తాయి. అక్కడక్కడ పలు చోట్ల ఇబ్బందులు వాహనదారులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి సమీప ప్రాంతాల్లో కూడా అటు చెట్లు విరిగి పడడం, అదేవిధంగా పలు ఇబ్బందులు తలెత్తాయి. ప్రధానంగా వాటిని ఎప్పటికప్పుడు హైడ్రాతో పాటుగానే జిహెచ్ఎంసీ అధికారులు క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే సిచ్యువేషన్, రెయిన్ సిచ్యువేషన్ మరో 2 రోజుల పాటు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించిన నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ ప్రజలకు సూచనలు చేసింది. వీటితో పాటుగానే అటు ములుగు, వరంగల్ జిల్లాలతో పాటుగా భూపాలపల్లి ఆయా జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందనేది కూడా వాతావరణ శాఖ తెలిపినటువంటి పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది ప్రభుత్వం సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు అటు అధికార యంత్రాంగం రంగంలోకి దిగి ప్రజలకు ఇబ్బందులు లేకుండా క్లియర్ రోడ్లపైన నిలిచి ఉన్నటువంటి వాటర్ని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయినటువంటి ప్రాంతాల్లో హైడ్రా, జిహెచ్ఎంసీ, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా వెనువెంటనే రంగంలోకి దిగి ఆ నీటిని క్లియర్ చేస్తూ వాహనదారులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే హైదరాబాద్లో కనిపిస్తూ ఉంది. అయితే నిన్నటి నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా అటు ఉద్యోగస్తులు, అదేవిధంగా పలువురు చిరు వ్యాపారులు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. ఇదే తేలికపాటి వర్షంతో మరో రేపటి వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. Reena.
Right Raju, thank you for the update.